తెలుగువారి నృసింహ క్షేత్రాల గురించి మీకు బాగా తెలుసా? వాటికి సంబంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? అయితే మా haindavudu ఛానల్లో live క్విజ్లో పాల్గొని బహుమతులు గెలుచుకోండి. మొదటి స్థానం వచ్చిన వారికి గీతా ప్రెస్ వారి శ్రీమద్ రామాయణం వచనం, రెండవ స్థానం వచ్చిన వారికి గీతా ప్రెస్ వారి భాగవత పురాణం వచనం. ఒక లక్కీ విన్నర్ కోసం అమూల్యమైన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిర్మాల్య చందనం. అంతేకాక ఇంకొక లక్కీ విన్నర్ కోసం అమూల్యమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వెండి ప్రతిమ. ఈ క్విజ్లో పాల్గొనడానికి మీరు చేయాల్సింది కేవలం యూట్యూబ్ లేదా ఫేస్బుక్లో live వీడియో చూస్తూ సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని live చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటలకు తెలుగువారి నృసింహ క్షేత్రాలు లైవ్ క్విజ్ కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్ మరియు ఫేస్బుక్ పేజ్లో మాత్రమే. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్ చేసి పెట్టుకోండి.